చాలా అంటే చాలా రుచిగా బియ్యంతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యం అలాగే మినప్పప్పు కాంబినేషన్తో kanchipuram idli ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో ఇడ్లీ అనేది తయారు చేసుకుంటున్నాము. అందుకోసం ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. మామూలుగా అయితే మనం ఇడ్లీ తయారు చేసుకోవటానికి ఉప్పుడు బియ్యం అని లేకపోతే ఇడ్లీ రవ్వ వాడతాం కదా, అలా కాకుండా మామూలు బియ్యంతో ఈ ఇడ్లీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇంట్లో నార్మల్గా అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మినప్పప్పు అలాగే బియ్యాన్ని శుభ్రంగా కడిగి వీటిలో నీళ్లు పోసుకొని ఒక 3 లేదా 4 గంటల సేపు నానపెట్టేసుకోవాలి. మినప్పప్పు అలాగే బియ్యం చక్కగా నానిన తర్వాత వీటిలోని నీటిని వంచేసుకోవాలి. మినపప్పులో నీళ్ళు అలాగే బియ్యంలో నీళ్ళు వంచేసుకొని మిక్సీ జార్ తీసుకొని ముందుగా బియ్యాన్ని మిక్సీ పట్టుకుందాము. అయితే మినప్పప్పు బియ్యం రెండూ కలిపి మిక్సీ పట్టకూడదండి. ఎందుకంటే బియ్యం అనేది మనం మిక్సీ పట్టుకునేటప్పుడు రవ్వ మాదిరిగా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటామండి. కొంచెం బరగ్గానే ఉండాలి. మనకి రవ్వ చేత్తో అంటే ఏ విధంగా బరగ్గా ఉంటుందో ఆ విధంగా మనం బియ్యం మిక్సీ పట్టుకునేటప్పుడు అలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మినప్పప్పు కూడా వేసుకొని మినప్పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. మినప్పప్పును కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం మరీ బరగ్గా కాకుండా అలానే మరీ గంధంలాగా కాకుండా చూసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ మినప్పిండిని కూడా బియ్య పిండి వేసుకున్న గిన్నెలోనే వేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకొని రాత్రంతా పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది బాగా పులుస్తుంది. ఉదయాన్నే ఇప్పుడు ఈ పిండిలోకి ఇక్కడ నేను పిండికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పుతో పాటు ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకున్నానండి. ఎందుకంటే పిండి అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. అయితే ఇక్కడ నేను గరిటె పక్కన పెట్టేసుకొని చక్కగా చేత్తోనే పిండిని బాగా కలిపేసుకున్నాను. ఇష్టమైతే చేత్తో కలుపుకోండి, లేకపోతే గరిటెతో కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని నూనెలోకి ఇప్పుడు మనం పచ్చిపప్పు అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ మనం kanchipuram idli అంటే ఇందులోకి మిరియాల పొడి కూడా వేస్తారండి. మీకు నచ్చితే మిరియాల పొడి వేసుకోండి. ఇక్కడ మా పిల్లలైతే మిరియాల పొడితో ఇడ్లీ తినరు కాబట్టి మిరియాల పొడి ఒక్కటి నేను స్కిప్ చేసుకున్నాను. ఈ తాలింపుని పిండిలో వేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో కాకుండా గిన్నెలోకి పిండి అనేది వేసుకుంటున్నానండి. గిన్నెలకి కొంచెం నెయ్యి రాసేసుకొని గిన్నె నిండా కాకుండా గిన్నెకి కొంచెం తగ్గించుకొని పిండి అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు గిన్నెల్ని నేను ఒక పాత్రలో నీళ్ళు పోసుకొని పైన ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్ పైన చిల్లుల ప్లేట్ పైన ఈ గిన్నెలు పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇక్కడ మనం ఇడ్లీ రవ్వ వాడకుండా బియ్యాన్ని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మనకి ఇడ్లీ రవ్వతో ఏ విధంగా అయితే రుచిగా వస్తాయో అదే విధంగా ఉంటాయండి. స్పాంజీ స్పాంజీగానే ఉంటాయి ఇడ్లీలు అనేవి, చాలా రుచిగా కూడా ఉంటాయి. మనకి నచ్చిన చట్నీతో వీటిని తీసుకోవచ్చు. మరి మీ అందరికీ బియ్యం అలాగే మినప్పప్పు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.